Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 సంతోషంగా ఉన్న వాళ్ళు చప్పట్లు కొడదామండి. అందరం లేచి నిలబడి కుడి చేతులు పైకి లేపండి. లేచి నిలబడి కుడి చేతులు పైకి లేపి యేసు నాన్న చెప్పండి.
యేసునానా, యేసునానా, ఓ యేసునానా, I love you, I love you, I love you యేసునానా, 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 I love you.
యేసు నాన్న, ఓ యేసు నాన్న, I love you, I love you, I love you Yesu నాన్న, యేసు నాన్న, యేసు నాన్న, I love you. నిన్న చాలా మంచిగా డ్యాన్స్ చేశారు కొంతమంది. సో ఇప్పుడు
మీ కాళ్ళ దగ్గర ఉన్న బైబిల్స్ పక్కకు పెట్టండి ఫస్ట్.
పక్కన పెట్టేసేద్దాము. తొందర తొందరగా ఐదు నిమిషాల్లో డ్యాన్స్ అయిపోతుంది. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
రెండే రెండు స్టెప్పులు, రెండే రెండు స్టెప్పులు. మీ ఎడమ కాలు తీసుకొని సైడ్కి పెట్టి ఒక చప్పట్లు, తర్వాత కుడి కాలు తీసుకొని సైడ్కి పెట్టి ఒక చప్పట్లు. తర్వాత ఆరాధన ఆరాధన వస్తుంది. ఆరాధన ఆరాధన వచ్చినప్పుడు ఆ చీర కొంగెన చీర కొంగు తీసుకొని పైకి తిప్పాలి ఇట్లా. మగవాళ్ళ దగ్గర టవల్స్ కర్చీపులు ఉంటే వాళ్ళు ఆరాధన ఆరాధన వచ్చినప్పుడు మాత్రమే, ఆరాధన అన్నప్పుడు మాత్రమే తిప్పాలి. మిగతా టైంలో ఇవే రెండు స్టెప్పులు. చెట్టులాగా నిలబడకూడదు, వంగి దేవునికి చప్పట్లు కొట్టాలి. Ready ready one two three start.
పిల్లలు ముందుకు రండి.
సంతోషముగా ఆనందముతో యేసు నాన్న, యేసు నాన్న, యేసు నాన్న, ఆరాధన నీకే ఆరాధన.
యేసునానా, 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 ఆరాధన నీకే ఆరాధన.
యేసు నాన్న, యేసు నాన్న, యేసు నాన్న, ఆరాధన నీకే ఆరాధన.
యేసునానా, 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 ఆరాధన నీకే
ఆరాధన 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 యేసయ్య ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన,
ఆరాధన యేసయ్య ఆరాధన.
ధవలవర్ణుడా రత్నవర్ణుడా, ధవలవర్ణుడా పదివేల మందిలో అతి సుందరుడా, పదివేల మందిలో అతి సుందరుడా. ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన, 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 ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరము భక్తితో మోకరించి దివ్య సప్రసాద ప్రభుని ఆశీర్వాదం పొందుదాం. ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను
సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. అందరము శ్రద్ధతో కూర్చోండి, మౌనంగా, ఎవరు మాట్లాడకుండా.